వార్తలు కావు ఇవి, వాస్తవాలు. ప్రశ్నలు కావు ఇవి, పదునైన అస్త్రాలు. వార్త ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో పోరాడుతాం. ప్రజల వాణిని వినిపిస్తాం. నిజాలను నిర్భయంగా చూపిస్తాం. ప్రభుత్వాలకు ప్రజలకు నిజమైన వారధిగా ఉంటాం.
నమస్తే, Nijam TV స్పీడ్ న్యూస్ కి స్వాగతం.
అంతకుముందు కొండేపి, ఇలా మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐలు నేరుగా ఏసీబీ ట్రాప్ కావడం జరుగుతూ ఉంది. ఎందువల్ల, ఏమిటి అసలు అంటే పోలీస్ అంటే?
దీంట్లో ఒక ప్రాంతం అని కాదు, ఎందుకంటే ఇట్లాంటి బ్యాడ్ ఫెలోస్ అన్ని చోట్ల ఉంటారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంటారు. అన్ని చోట్ల ఎవడైతే డీవియంట్ బిహేవియర్ ఉంటుందో పట్టుబడ్డ మంచిదే కదా. అట్లీస్ట్ మిగతా వాళ్ళందరికన్నా మిగతా వాళ్ళ దగ్గర కూడా తెలుస్తుంది. నెంబర్ 1. నెంబర్ 2, నార్మల్ ఫంక్షనింగ్లో కాకుండా మీరు గమనిస్తే ట్రాప్స్ అన్నీ గమనిస్తే కూడా అది పోలీస్ ఫంక్షనింగ్లో జరిగింది కాదు, నాన్ పోలీసింగ్ ఫంక్షన్ అంటే దానికి పోలీస్ స్టేషన్కి సంబంధం ఉండదు. అటువంటి విషయాల్లో these fellows are indulging in corrupt activities. అంటే మనం గమనిస్తే ఎస్పీ గారు వచ్చిన 1 ఇయర్లో కూడా చాలామందిని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేయటము, ఓవరల్ ఎంక్వైరీస్ ఆర్డర్ చేయటము, అట్లాగే మీకు రీసెంట్గా కూడా మన దగ్గర చాలామంది సస్పెండ్ అయ్యారు. మీ తాలూకా స్టేషన్లోనే ఇనాక్షన్కు కూడా మనం సస్పెండ్ చేయడం జరిగింది. మీరు ఇంకోటి మర్చిపోయారు, 2 టౌన్లో కూడా సస్పెండ్ అయ్యాడు కదా, అది మర్చిపోయారు మీరు.
టూ టౌన్, టూ టౌన్.
సో బేసికల్లీ ఇట్లా డీవియంట్ బిహేవియర్ ఎవరున్నా కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఇట్లాగే జరుగుతుంది. ఇదే కాకుండా ఎవరైనా స్టేషన్స్లో సరిగ్గా ప్రజలతో సరిగ్గా బిహేవ్ చేయకపోవడం కానీ, ప్రజల్ని ఇట్లా హెరాస్ చేయటం కానీ, వచ్చిన వెంటనే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది, వ్యవహరిస్తాం కూడా. సో అది ఇట్లా ఏసీబీకి పట్టుబడ్డం అనేటువంటిది నిజంగా ప్రజలందరూ కూడా చూస్తుంటారు కాబట్టి మిగతా వాళ్ళు కరెక్ట్గా ఉద్యోగం చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే otherwise these fellows will get unnoticed, అట్లా జరిగిపోతుండేది. అంటే మన దృష్టికి వచ్చినప్పుడల్లా, నార్మల్గా సుపీరియర్ ఆఫీసర్ దృష్టికి వచ్చినప్పుడల్లా కూడా వాళ్ళ పట్ల యాక్షన్స్ ఉంటాయి. ఎట్లాంటి యాక్షన్స్ ఉంటాయి? సస్పెండ్ చేస్తారు, తర్వాత ఓయిల్ కండక్ట్ చేస్తారు. కొంతమందిని ఈ జిల్లా నుంచి దాదాపు నాకు తెలిసి ఒక 5 నుంచి 6 మందికి డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ కూడా చేయడం జరిగింది ఇదే జిల్లా నుంచి, because of their deviant behaviour. ఎందుకు? క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్ అవ్వడం ఒకటి, రెండవది ఈ స్మగ్లింగ్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, అదేవిధంగా ఒక ట్రాక్టర్తో మా డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తే ట్రాక్టర్ యాక్సిడెంట్ చేసి ఆ మనిషి చనిపోతే అక్కడ నుంచి ట్రాక్టర్ వదిలేసి వెళ్ళిపోయాడు వితౌట్ రెస్పాన్సిబిలిటీ. ఎవడో చట్టం తెలియనోడు వదిలేసిపోయినాడంటే అర్థం ఉంది. మా డిపార్ట్మెంట్ వ్యక్తే కాపాడాల్సిన వ్యక్తి అక్కడ యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే వాళ్ళను ఇమీడియట్గా డిస్మిస్డ్ ఫ్రమ్ సర్వీస్ వరకు తీసుకెళ్ళగలిగాం. Because we have to send a ఒక పంపాలి ఒక సిగ్నల్, డీవెంట్ బిహేవియర్ ఉంటే మీరు తప్పకుండా శిక్షించబడతారు.
సార్, పెట్రోల్ పోసుకుని తగలబడ్డాము.
అంటే ఆహా కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే, ఇప్పుడు గడిచిన సంఘటనలు మీరు చూస్తే, ఒక సంఘటనలో police స్టేషన్కి పిలిచి ఏం చెప్పాడు ఆయన, ఏం చెప్పాడు అనేది కూడా మనం ఆలోచించాలి.
అధికారుల
ఒక రౌడీ షీటర్తో తిరుగుతున్నావు అని ఆ అబ్బాయిని హెచ్చరించడం జరిగింది కదా. దాంట్లో మనం తప్పుపట్టడం ఏంటంటే, సపోజ్ నీకు అతని పైన కంప్లైంట్ ఉన్నప్పుడు చట్ట పరిధిలోకి ఎందుకు తేవు? చట్ట పరిధిలోకి తెచ్చింటే ఈ ప్రాబ్లం రాదు కదా. నువ్వు చట్ట పరిధిలోకి తీసుకురావాలి. ఓకే, కౌన్సిలింగ్ చేయాలనుకున్నావు, పిలిచి మాట్లాడాలనుకున్నావు, నువ్వు చట్టం అప్లై చేయి. చట్టం అప్లై చేయకుండా చేస్తే ఇలాగే ఉంటుంది. నిన్న నైట్ జరిగిన కేసులో ఆ అబ్బాయి ఆల్రెడీ రౌడీ షీటరు, ఆల్రెడీ ఒక అమ్మాయి రేప్ కేసులో ఉన్న వ్యక్తి, వాళ్ళ బ్రదర్ ఏమో ఇంకొక బైక్ తీసుకొని మోటార్లు ఇప్పుకొని పోయే బైక్ వాడుతుంటే ఫార్మర్స్ పట్టించారు. ఆ బైక్ చూస్తే వదిలేసి పారిపోయారు. బైక్ చూస్తే ఆ బైక్ ఎవరిదో హిందూ పేరు మీద ఉంది. ఈ అబ్బాయి వచ్చి క్లెయిమ్ కూడా చేయట్లే బ్రదరు. ఈ అబ్బాయికి పోను, అది బ్రదర్ ఇష్యూ, ఈ అబ్బాయికి సంబంధం లేని ఇష్యూ నార్మల్గా. ఇప్పుడు అతను వచ్చి police స్టేషన్ దగ్గర చేశాడు ఈ విషయం. మాకు కూడా కొన్ని ఉంటాయి. కొన్ని ఇప్పుడు మేము అదే అతన్ని పిలిపించి టార్చర్ చేసి ఏదో చేసిన ఇష్యూస్లో జరిగితే ఒక అర్థం ఉంది. ఇప్పుడు people have become so insensitive. Even కారణం ఉన్నప్పుడు ఇంకొక కేసులో ఒక అబ్బాయి ఒక ముస్లిం అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు. పిలిపించుకుంటే కూడా, పిలిస్తే కూడా నేను ఆత్మహత్య చేసుకుంటానని police స్టేషన్ ముందు తిరిగేలాంటి సంఘటనలు, అట్లాంటివి సెన్సిటివ్గా ఉన్నప్పుడు మనం చట్ట ప్రకారం మనం పిలవాల్సి ఉంటుంది. అట కాకుండా చట్టాన్ని అతిక్రమించి లేని కేసులో వాడిని తీసుకురావటము, లేని కేసులో వాడిని హెరాస్ చేయటం అంటే we will definitely act. అది నేను చెప్పదలుచుకుంది. ఈ రీసెంట్ కేసులు అంటే చెప్తున్నాను.
మెన్ ఎట్లా ఉన్నారు సార్ ఇప్పుడు మన గుంటూరు రేంజ్ పరిధిలో ఎలక్షన్కి సరిపోయేంత మెన్
అంటే ఇప్పుడు 2019 మీద పోలిస్తే 2024లో జరిగే ఎలక్షన్కి మనకు కొద్దిగా తక్కువ ఉంటుంది. ఎందుకు తక్కువ ఉంటుందంటే రిటైర్మెంట్స్ అవ్వడము ఇవి ఉన్నాయి కాబట్టి.
రిక్రూట్మెంట్ లేదు కదా సార్ అసలు.
మనకు రిక్రూట్మెంట్ ఒక పార్శ్వము, కన్వర్షన్స్ ఉంటాయి, అది మనం మర్చిపోతుంటాం. ఏపీఎస్పీ నుంచి ఏఆర్కి, ఏఆర్ నుంచి సివిల్కి వస్తాయి. సివిల్ వరకు మనకు ప్రాబ్లం ఉండదు.
ఎంతవరకు అసలు 4 ఇయర్స్గా కాను
అంటే police అంటే సివిల్ వరకు మనకు ప్రాబ్లం రాదు. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే మనం మోర్ నెంబర్ ఆఫ్ సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ని తీసుకోవాల్సి ఉంటుంది. అదొకటి. దానికి కూడా ఒక స్కేల్ ఇచ్చారు. ఏం స్కేల్ అంటే, ఒక పోలింగ్ స్టేషను సమస్యాత్మకమైనటువంటి పోలీస్ స్టేషన్గా మనం గుర్తిస్తే ఆ పోలీస్ స్టేషన్కు సంబంధించి మనకు ఒక స్కేల్ ఉంది. ఆ స్కేల్ ప్రకారమే మనం ఫోర్స్ను అడగాల్సి ఉంటుంది. సో మనకు 2019 ఎలక్షన్కి ఎంత ఫోర్స్ అయితే మనకు వచ్చిందో అంతకు మించి ఇప్పుడు ఫోర్స్ వస్తుంది ఈసారి. ఎందుకంటే సమస్యాత్మకమైన గ్రామాలు పెరగటం వల్ల కాదు, ఎలక్షన్ కమిషన్ యొక్క స్కేల్ మారిపోవడం వల్ల. అంతకుముందు ఒక హాఫ్ సెక్షన్ ఉండేది, ఇప్పుడు వన్ సెక్షన్కి మార్చారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఎలక్షన్కి ఎక్కువ ఫోర్సు మనకు వస్తుంది, బయట నుంచే వస్తుంది ఫోర్స్.
అవసరం అంటే బయట నుంచి తెచ్చుకోవాలి.
సివిల్ వరకు మనకు కన్వర్షన్ వల్ల సివిల్ వరకు ప్రాబ్లం ఉండదు, కానీ ఆర్మ్డ్ ఫోర్సెస్ మనకు ఎక్కువ వస్తాయి. ఈసారి స్కేల్ పెరిగింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ది ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫోర్స్ మనకు అవసరం పడుతుంది. ఎక్కువ నెంబర్ కూడా ఎలక్షన్ కమిషన్ అదే ఎక్సైజ్ చేయమన్నారు. వాళ్ళు స్కేల్ ఇచ్చి స్కేల్ ప్రకారం మీరు చేసి మాకు సమర్పించండి అన్నారు. 9th 10th we are submitting the proposals.
సమస్యాత్మక ప్రాంతాలు ఏదైనా గుర్తించారా సార్?
గుర్తించారు.
అడిషనల్గా ఏదైనా గతంతో పోలిస్తే?
గతంతో పోలీస్ సమస్యాత్మక ఇవి ఎట్లుంటాయంటే 2014లో ఉండేది 2019కి సమస్యాత్మకంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని గ్రామాలేమో సమస్యాత్మకం నుంచి బయటకు వచ్చేస్తాయి. Because ఆ రెండు ఫ్యాక్షన్ల మధ్యన కాంప్రమైజ్ అవ్వటం వల్లనో లేదా రెండు కుటుంబాలు ఒకే పార్టీలో చేరడం వలన ఆ ప్రాంతం పీస్ఫుల్గా అయిపోయి ఉండొచ్చు. కొత్త ప్రాంతాల్లో సమస్యాత్మకమైన ప్రాంతాలు కూడా వెలువడుతూ ఉంటాయి. సో టైం టు టైం మారుతూ ఉంటాయి. సేమ్ సమస్యాత్మకమైన గ్రామమే ప్రతి ఎలక్షన్కు ఉండదు. కాబట్టి ఈసారి ఫ్రెష్గా ఏవి సమస్యాత్మకమైన గ్రామాలు అనేది వీళ్ళు ఎక్సర్సైజ్ చేసి వాళ్ళు సమస్యాత్మకమైన గ్రామాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో దీంట్లో కామన్గా కొన్ని మాత్రమే ఉంటాయి. ఎందుకంటే సెన్సిటివిటీ, సపోజ్ రెండు పార్టీలు ఉండొచ్చు, రెండు పార్టీలు ఉన్నారు, అన్నదమ్ములు రెండు డిఫరెంట్ పార్టీస్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళంతా ఒకే పార్టీలో ఉండడం వలన అక్కడ ఆ సమస్య ఉండకపోయి ఉండొచ్చు. లేకపోతే రెండు కుటుంబాల మధ్య గొడవ వల్ల ఆ గ్రామం సమస్యాత్మకంగా ఉండి ఉండొచ్చు, ఇప్పుడు ఉండకపోవచ్చు. క్యాస్ట్ కాన్ఫ్లిక్ట్స్, రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్, కొన్ని చోట్ల పీస్ నడవటం, చాలా ఏళ్ళుగా కేసులు లేకుండా పోయడం, దాని ప్రకారం చూసుకుంటే కామన్గా తక్కువే ఉంటాయి. బట్ ఈసారి ఈ 4 ఏళ్ల డాటా తీసుకొని ఈ 4 ఏళ్లకు సంబంధించిన గ్రామాలని వీళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అజయ్ ఘోష్. Nijam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాను.